మరి భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న తరుణంలో ఏం జరుగుతుందా అని ఇరు వైపుల నుంచి అటు పాక్ నుంచి కూడా ఇటు భారత్ నుంచి కూడా అందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు ఒకవేళ యుద్ధం జరిగితే ఖచ్చితంగా భారతే మనమే మనమే పై చేయి అంటూ ప్రతి వాళ్ళు కూడా సగర్వంగా ఎదురు చూస్తున్న రోజులు మరి దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు రత్నకుమార్ ఎస్ ఇప్పటికే ఇరు దేశాలు కూడా నువ్వానైనా అంటూ కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది ముఖ్యంగా ఎల్ఓసీలో పాక్ ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్ అటాక్స్ తర్వాత పహల్గామ్లో జరిగినటువంటి దాడి అనంతరం భారత్ ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య అనేది ఉంటుంది అటాక్ చేస్తుంది అన్నటువంటి ఉద్దేశంతోనే గా వారి యొక్క రియాక్షన్ కూడా చూపించడం అనేది మొదలు పెడుతూ ఉంది అందులో భాగంగానే ఇటు ఎల్ఓసీలో ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ని దాడుతూ అక్కడ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది కవ్వింపు చర్యలకు పాల్పడుతూ తుపాకులు మూత మోగిస్తున్నారు పాకిస్తానీ ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తులు అయితే దీన్ని ఇమ్మీడియట్గానే తిప్పికొడుతూ ఉంది భారత సైన్యం సైతం పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పటంలో భాగంగా వారి యొక్క దాడులను ఎదుర్కొంటూ సమర్థవంతంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది ఇక ఈ పహల్గామ్ అటాక్కు సంబంధించి ఇప్పటికే ఎన్ఐఏ దర్యాప్తు సంస్థ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది ఇన్వెస్టిగేషన్లో దాదాపు మొత్తం దాదాపు రెండు వేల ఐదు వందల మంది అనుమానితులను ఐడెంటిఫై చేయడం జరిగింది ఇందులో నూట ఎనభై ఆరు మందిని ఇప్పటికే అదుపులోకి తీసుకొని వాళ్ళందరినీ కూడా విచారిస్తుంది ఎందుకంటే అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆ కాశ్మీరులో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు ఉగ్రవాదులకు ఓతం అందించినటువంటి వాళ్ళు ఉప్పందించినటువంటి వ్యక్తులందరూ ఉన్నారు కాబట్టి సో వీళ్ళందరి ద్వారా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి అసలు ఉగ్రవాదులు ఏ రకంగా ప్రవేశించారు వాళ్ళకి స్థావరాన్ని కల్పించినటువంటి వ్యక్తులు ఎవరు అనేది ప్రస్తుతం పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది అలాగే పహల్గామ్లో మొత్తం అక్కడ అటాక్ చేసినటువంటి ప్రాంతం మొత్తానికి కూడా ఆ త్రీడీ మ్యాపింగ్ అనేది ఇవ్వడం జరిగింది త్రీడీ మ్యాపింగ్ ఇచ్చి అక్కడి నుంచి అసలు ఉగ్రవాదులు ఎటువైపు నుంచి వచ్చారు ఆ తర్వాత అటాక్స్ చేసిన అనంతరం మరోవైపు ఎటువైపు అనంతనాగ్ జిల్లాలోని ఉన్నటువంటి అడవుల్లోకి ఎలా వెళ్ళారు ప్రస్తుతం వారి యొక్క జాడలు అనేవి ఎక్కడ ఉండొచ్చు అనే దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్వెస్టిగేషన్ను ఎన్ఐ అధికారులు చేస్తున్నారు ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే భినాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కొంతమంది యూరి సెక్టర్ వద్ద కాశ్మీరీ యువకులు పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఆందోళనలు నిర్వహిస్తూ ఉన్నారు పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇక ఇదిలా ఉంటే అక్కడ కొంతమంది ఎప్పుడైతే యుద్ధ వాతావరణం కనిపించిన తర్వాత అక్కడ భారతకు సంబంధించినటువంటి బలగాలు మోహరించాయో వాటిని గా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటూ కాశ్మీరీలో కొంతమంది వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే వారి యొక్క ప్రవర్తన మీద కూడా కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల మీద వారి యొక్క ప్రవర్తన మీద అనుమానాలు కలుగుతూ ఉన్నాయి ఎందుకంటే ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహకారం లేకపోతే ఉగ్రవాదులు లోపలికి వచ్చేవాళ్ళు కాదు బైసర బైసరం లోయ వరకు వెళ్లే వాళ్ళు కాదు ఆ తర్వాత అటాక్ చేసి ఇమీడియట్ గా తప్పించుకునేటువంటి అవకాశం అనేది ఉండేది కాదు ఇది ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ప్రమేయం ద్వారా జరిగింది కాబట్టి అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది సో ఇక ఇదిలా ఉంటే ఒకవైపు యుద్ధ వాతావరణం